బెజవాడ పేరు వినగానే గుండెల్లో గర్జన లాంటి శబ్దం వినిపిస్తుంది. రాజకీయాలు, గ్యాంగ్ వార్స్, ప్రతీకారాలు, రక్తం. ఈ పట్టణ చరిత్ర సాదాసీదా కాదు. ఆ చరిత్రలో ఒక పేరు ఎర్ర అక్షరాలతో రాయబడింది. ఆ పేరే వంగవీటి రంగా. 1947లో పుట్టిన రంగా బేబీ బూమర్ తరం ప్రతినిధి. స్వాతంత్రం వచ్చిన ఏడాది జన్మించి ఆ బూమర్ తరం రాజకీయ ఉత్సాహం, వీధిస్థాయి అనుబంధం, బలమైన వ్యక్తిత్వంతో బెజవాడ రాజకీయాలను కదిలించాడు. 1980ల చివర్లో బెజవాడ వీధుల్లో రాజకీయాలు తుపాకులపై నడిచేవి. జెండాలు కాదు, రక్తం పారేది. 1988లో రంగా హత్య ఆ కాలంలో రాష్ట్ర రాజకీయాలను వణికించిన ఘటన. తండ్రి మరణం తర్వాత రాజకీయ రంగంలోకి అడుగుపెట్టాడు కుమారుడు వంగవీటి రాధాకృష్ణ. రక్త చరిత్ర తర్వాత బెజవాడ రాజకీయాలు ప్రశాంత దశలోకి వచ్చాయి. హింస చూసిన వీధుల్లో శాంతి క్రమంగా నెలకొంది. కానీ తాజాగా వంగవీటి కుటుంబంలో జరిగిన ఒక సాధారణ కుటుంబ వేడుక రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. రాధాకృష్ణ గారి కుమార్తెకు పెట్టిన పేరు రుధిర. బారసాల కార్యక్రమంలో వైసీపీ నేతలు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కుటుంబ కార్యక్రమమే అయినా బయటకు వచ్చిన పేరు మాత్రం రాజకీయ చరిత్రలో కొత్త చర్చను తెచ్చింది. ఎందుకంటే రుధిర అనే పేరు సాధారణం కాదు. రుధిర అనే పేరులో చరిత్ర. రుధిర అనే పదానికి మూలం సంస్కృతంలో ఉంది. రుధిరం అంటే రక్తం, జీవసారం. వేదాలు, పురాణాల్లో ఈ పదం యుద్ధం, బలి, శౌర్యం, త్యాగం సూచనగా వాడబడింది. ఇది కేవలం రక్తం కాదు, వంశ చరిత్ర, వారసత్వం, గాథలకు ప్రతీక. బెజవాడలో రుధిర అనే పేరు వినగానే ప్రజల మదిలో పాత రక్త చరిత్ర ప్రతిధ్వనిస్తుంది. సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఇది కేవలం కుటుంబ నిర్ణయమా, లేక కుటుంబ చరిత్రను ప్రతీకగా నిలబెట్టడమా, లేదా రాజకీయ సందేశమా? రుధిర పుట్టిన తరం కూడా ప్రత్యేకమే. 2025లో పుట్టిన ఆమె జనరేషన్ బీటాకి చెందిన తొలి తరానికి ప్రతీక. ఒకవైపు ఆమె పేరు పాత బెజవాడ రక్త చరిత్రను గుర్తు చేస్తుంది. మరోవైపు కొత్త తరం రాజకీయ, సామాజిక దశ ప్రారంభాన్ని సూచిస్తుంది. గతం రుధిరంలో రాయబడింది, భవిష్యత్తు రుధిరతరం చేత రాయబడుతుంది. బేబీ బూమర్స్ వంగవీటి రంగా 1946 నుంచి 1964 బేబీ బూమర్. వంగవీటి రాధాకృష్ణ 1965 నుంచి 1996 జనరేషన్ ఎక్స్. రుధిర 2025 generation B. Vangaveeti రంగా బేబీ బూమర్ తరం నాయకుడు. ఆ తరం బెజవాడ రక్త చరిత్రను సృష్టించింది. ఇప్పుడు జనరేషన్ బి తరం రుధిర ఆ చరిత్రను కొత్త పేజీగా రాయబోతుంది. గతం రక్త చరిత్ర, భవిష్యత్తుకు కొత్త తరం చరిత్ర.
ఈ రెండు దశలను కలిపే పేరు రుధిర. ఇది కేవలం పేరు కాదు, బెజవాడ చరిత్ర గుండెల్లో మోగే ప్రతిధ్వని. ఒక తరం చూసిన రక్తం ఇంకో తరం రాయబోయే భవిష్యత్తుగా వారసురాలు రుధిర. ఇదే ఆ కేక. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? రుధిర అనే పేరులో చరిత్ర ప్రతిధ్వనిస్తుందా? కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాజకీయ చారిత్రక కథల కోసం CDR మీడియాను సబ్స్క్రైబ్ చేయండి.